రజితనేమో నా మిస్సెస్ పేరు, ఇక కొడుకు పేరు రిషి అద్వైత్, బిడ్డ పేరు అభిద్య. ఈ రిషి అద్వైత్ అనేది శంకరాచార్యని ఇది అన్నట్టు, రిషి అద్వైత్, అద్వైత ఋషి. దాంట్లో వాళ్ళు ఇంజనీర్ ఇంజనీరింగ్ చేసిండు, అమ్మాయి ఏమో మెడిసిన్ చేసింది, డాక్టర్ చేసింది. అబ్బాయి ఏమో అమెరికాలో ఉంటాడు, పది దాదాపు పదేళ్ళు అయిపోయింది. బ్యాంక్ ఆఫ్ అమెరికాలో వైస్ ప్రెసిడెంట్గా ఉండు, IT సెల్కు హెడ్ అనమాట. ఆయనే రిక్రూట్ చేస్తాడు, ఆయనే టీమ్స్ను క్రియేట్ చేస్తాడు. ఇండియాలో ఉన్న వాళ్ళవి కూడా టీమ్స్ చేస్తాడు, హైదరాబాద్లో కూడా కొన్ని టీమ్స్ ఉంటాయి. వాళ్ళకి చెప్పి మోటివేట్ పని చేయించేది, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ చేసి ఆ సాఫ్ట్వేర్ వాళ్ళు డిప్లాయ్ చేస్తారు. బిడ్డ డాక్టరు, ఆమె అపోలో హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నది. ఆమె హస్బెండ్ కూడా డాక్టరు, ఆయన కూడా అసోసియేట్ ప్రొఫెసర్ ఉన్నాడు, ఏది భాస్కర మెడికల్ ఇన్స్టిట్యూట్లో. ఇద్దరు కూడా అనస్థీషియా స్పెషల్ ఎక్స్పర్ట్స్. వాళ్ళకు అబ్బాయి ఉన్నాడు. ఈడ అమెరికాలో ఉన్న మా కోడలు కూడా ఇంజనీరే, టీసీఎస్లో పనిచేస్తుంది అమెరికాలోనే. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఓ కొడుకు ఓ బిడ్డ చదువుకుంటున్నారు. నా విజయాలు అయితే సమాజానికి అందిస్తాను.